కాలీఫ్లవర్ అండి, మంచిగా వేడి నీళ్ళలో కడిగి పెట్టేసుకున్నామంటే చూడండి ఎంత బాగున్నాయి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. కాస్త చిన్నగా కాస్త పెద్దగా పెట్టేసేయండి అంతే. సరిపడా మిర్చి, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక టమాటో సరిపోతుందండి. అందులోకి ఆలు ప్లస్ బఠానీ, మనం కాలీఫ్లవర్ ఆలు బఠానీ వండుతున్నామండి. చూడండి, సరిపడా ఆయిల్ పోసేసుకోండి. ఇలా ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకుందామండి. ఆవాలు కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, చూడ్డానికైనా బాగుంటుంది. ఆ తర్వాత కాస్త జీరా అంటే జీలకర్ర, ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకుందాం, మిర్చి వేసేసుకుందామండి. ఇప్పుడు కాస్త ఆనియన్ వేసేద్దామా. ఆనియన్ చూడండి కాస్త పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవి పచ్చి బఠానీ అండి, పచ్చి బఠానీ వేసుకుంటే బాగుంటుంది కాలీఫ్లవర్లోకి. మనం పచ్చి బఠానీ వేస్తాం కదండి, అందుకే సాల్ట్ వేసుకోవాలి, అవి సప్ప పడిపోతాయి కదండి. చూడండి ఆల్రెడీ ఉడికిపోయాయి బఠానీ. చూడండి బఠానీ ఎలా ఉడికిపోయిందో. టిప్ చెప్తానండి, మనం ఇందులో ఆలు వేయబోతున్నాం కాబట్టి కాస్త అల్లం అండ్ కొత్తిమీర ఆకండి, ఇవి కలిపి వేసుకుంటే ఈ ఫ్లేవర్ చూడండి సూపర్గా మనం డాబా స్టైల్లో స్మెల్ వస్తుంది. చూడండి ఇది వేయగానే మీకు అదొక డిఫరెంట్ స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వంట కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం వేసేద్దాం కాలీఫ్లవర్ ఇందులో. ఈ కాలీఫ్లవర్ కూడా ఇందులోనే ఆయిల్లో కాసేపు ఉడకనివ్వాలి. ఇదిగోండి ఆయిల్లో కాస్త ఉడికిపోయాక మనం ఇప్పుడు ఆలు వేద్దామండి. కాసేపు ఆయిల్లో ఆలు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కాస్త హల్దీ అది పసుపు వేసుకొని మళ్ళీ కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టేయండి అంతే. కాస్త పల్లి పొడి వేసుకుందామండి టేస్ట్ కోసమని, చాలా బాగుంటుంది. పల్లి నువ్వులు కలిపిన పొడి అండి ఇది. ఒక 2-3 డ్రాప్స్ వాటర్ పోయండి, ఇక మూత పెట్టేయండి. ఇది చూడండి ఉడికిపోయింది అనుకుంటా. 2-3 విజిల్స్కి తీసానండి. చూసి చాలా బాగుంది, స్మెల్ ఎంత బాగుందంటే సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం కాస్త ధనియా మసాలా వేద్దామండి ఇందులో. రెడీ అయిపోయిందండి ఆలు మటర్ కాలీఫ్లవర్ కర్రీ. కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసేద్దామండి ఇప్పుడు అంతే. It's ready. బఠానీ కాలీఫ్లవర్ ఆలు బఠానీ it's ready. చూడండి ఎంత బాగుందో కాలీఫ్లవర్ ఆలు బఠానీ.